ప్రశ్నిస్తానని చెప్పి పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చిన పవన్ గారికి ఈ రోజు ఎవరైనా ప్రశ్నిస్తుంటే జీర్ణించుకోలేకపోతున్నారు ఆయన. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అవ్వట్లేదు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అవ్వకుండా ఉండాలనే పద్నాలుగు వేల కోట్లు సాయం చేశాము. ఇప్పుడు ధర్నాలు చేస్తున్న ఈ ఉద్యోగ సంఘాలు గతంలో ఎటిల్లాయి, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు పవన్ గారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అవ్వకపోతే స్టీల్ ప్లాంట్లో నలభై నాలుగు విభాగాలకు సంబంధించి ప్రైవేటైజేషన్ కోసం టెండర్లు ఎందుకు పిలిచినట్లు? మీరు ఏదైతే పద్నాలుగు వేల కోట్లు పన్నెండు వేల కోట్లు ఇచ్చామంటున్నారో దానిని బ్యాంక్ లోన్లు కట్టడం కోసం, steel plant employees steel plant వదిలి వెళ్ళిపోవడం కోసం, సెటిల్మెంట్ కోసం ఇలా వీటికి వాడారు. కానీ రా మెటీరియల్ కొనడం కోసం లేదనుకుంటే క్యాపిటల్ లాగా ఎప్పుడైనా వాడారా వాటిల్ని? ఐదు వందల మందికి వెయ్యి మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కంపెనీలు తీసుకొచ్చి వేల కోట్ల రూపాయల భూములు దారాదత్తం చేస్తున్నారే. అటువంటి వైజాగ్లో యాభై వేల కుటుంబాలు ఆధారపడి ఉన్న స్టీల్ ప్లాంట్ ఎందుకు అమ్మేస్తున్నట్లు? మీకు స్టీల్ ప్లాంట్ పైన చిత్తశుద్ధి ఉంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేయకుండా ఆపాలంటే స్టీల్ ప్లాంట్ కి సొంతంగా గనులు కేటాయించండి. తర్వాత ఈ ఉద్యోగ సంఘాలు ఉద్యోగులు ఎందుకు ధర్నాలు చేస్తున్నారు, గతంలో ఏం చేయలేదని అడుగుతున్నారు. అంటే నిందలేస్తున్నారు వాళ్ళపైన. గతంలో వాళ్ళు ధర్నాలు చేయబట్టే మీ పార్టీ వాళ్ళు వెళ్ళి మీరు వెళ్ళి సంఘీభావం తెలియజేశారు. మీకు ప్రశ్నిస్తుంటే కోపాలు వస్తుంటే, స్టీల్ ప్లాంట్ నమ్మేస్తే అడ్డుకుంటే కోపాలు వస్తుంటే, మరి మీరు దేనికోసం అధికారంలోకి వచ్చారు? గతంలో ప్రశ్నించిన మీరే ఈరోజు ఎవరైనా ప్రశ్నిస్తుంటే అసహనం వ్యక్తం చేయడం ఏంటి?